అందరికీ నమస్కారం. మేషరాశి వారికి దేవుడు తీర్పు ఇచ్చేశాడు. ఏప్రిల్ పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో ఊహించని పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అవి ఏంటియో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దేవుడు తన తీర్పు తెలియజేశాడు. చూసే ధైర్యం ఉంటేనే వీడియో చూడండి. మేషరాశి వారికి ఈరోజు సర్వం ఏకాదశి నుండి ఏప్రిల్ పదిహేను లోపుగా జరగబోయేది ఇదే. ఈ ఒక్క చిన్న పని చేయండి చాలు, మీ జీవితంలో మార్పులు చూస్తారు. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు ఈరోజు సర్వ ఏకాదశి నుండి ఏ విధమైనటువంటి ఫలితాలు చూడబోతున్నారు ఏప్రిల్ పదిహేను లోపుగా అనేటువంటి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి అనగా దీనికి రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. మేషరాశి వారి యొక్క జీవితంలో ఏర్పడేటువంటి ఫలితాల విషయానికి వచ్చినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశి వారికి కొన్ని విషయాల్లో ఆటంకాలు అధిక శాతం కనిపిస్తున్నాయి. కాబట్టి కొన్ని విషయాల్లో ఈ రాశి వారు వీలైనంత వరకు జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళ అటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఇక ముందుగా మేషరాశి వారి ప్రేమ జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుందో అది కూడా ఈరోజు సర్వ ఏకాదశి నుండి ఏప్రిల్ పదిహేను లోపుగా ఏర్పడేటువంటి ఫలితాల విషయానికి వచ్చినట్లయితే వీరి ప్రేమ జీవితంలో మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. మీ ప్రేమ జీవితంలో ఎంతో కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి మార్పులు సంభవించే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీ ప్రేమ విషయంలో ముఖ్యంగా మీరు ఎలాంటి సమస్యలనైతే ఎదుర్కొంటున్నారో ఎన్ని రోజులు ఆ సమస్యల నుండి విముక్తిని పొందగలుగుతారు. మీరు ప్రేమిస్తున్న వ్యక్తితో కమ్యూనికేషన్ని పెంచుకోవాలి. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ మేషరాశి వారు కోపం విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. కోపం విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటే మీ మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని నిలబెట్టుకోగలుగుతారు. కమ్యూనికేషన్ లెవెల్స్ని పెంచుకోగలుగుతారు. ఆర్థిక పరంగా చూసుకుంటే ఈ రోజు నుండి ఏప్రిల్ పదిహేను లోపుగా వీరికి ఆర్థిక స్థితి బాగోలేదు. ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఖచ్చితంగా తీసుకోవాలి. అనవసరపు ఖర్చులు చేసే సూచనలు అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థిక పరమైన విషయాల్లో వీలైనంత జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఏదైనా పెట్టుబడి పెట్టాలని అనుకునేవారు ముందు అన్ని విషయాలను పరిగణనలోకి తీసుకోవాలి. లేదంటే మీరు నష్టపోయే అవకాశం చాలా అధికంగా ఉంటుంది. తెలియని వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు చేయకూడదు. అలాగే ఎవరిని నమ్మకూడదు, మంచిది కాదు. మీ ఖర్చులు పెరిగే అవకాశం చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాలు అనవసరపు ఖర్చులు చేయడం, అవసరం లేని ప్రతిదానికి డబ్బు విచ్చలవిడిగా ఖర్చు చేయడం మంచిది కాదు. మొత్తం మీద ఈ మేషరాశి వారికి ఆర్థిక పరంగా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాల్సిన సూచనలు, అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇక మనం కెరియర్ పరంగా చూద్దాం. మేషరాశి వారి కెరియర్ పరంగా సానుకూల ఫలితాలు ఉంటాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య కూడా వీరికి ఎదురవుతుంది. ఉద్యోగస్తులకు కొన్ని మార్పులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. శని స్థానం సాపేక్షంగా ఉండడం వల్ల ఎక్కువ శ్రమ అవసరమవుతుంది. ముఖ్యంగా మేషరాశి వారు ఏదైనా ఒక పనిని చేయాలని అనుకున్నప్పుడు ఒకరోజు చాలా వరకు చేసేయాలి అన్న మంచి ఉద్దేశంతో ఉంటారు. రెండవ రోజు చేసేద్దాంలే అని వదిలేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మీరు చేయాలనుకున్న పనిని వేరే వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అంటే మీకు వచ్చిన అవకాశాన్ని మీరే దూరం చేసుకుంటూ ఉంటారు. ఈ రోజు నుండి మీకు చాలా అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అది ఆర్థిక విషయాల్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, చాలా అవకాశాలు ఉన్నాయి. మీ తెలివితేటలుతో ముందుగా వెళ్ళగలిగితే ఫలితాలు బాగుంటాయి. లేదంటే బద్ధకాన్ని చూపిస్తే అశుభ ఫలితాలే ఉంటాయి. ఏదైనా గ్రహాలు ఎంత బాగున్నా మనం చేసేటువంటి పనుల మీద ప్రతిదీ ఆధారపడి ఉంటున్నది అన్నది కూడా చాలా వరకు నిజం. గ్రహాల మీద ఎంతైతే మన జీవితం ఆధారపడి ఉంటుందో మనం చేసేటువంటి పనుల కారణంగా మన లైఫ్ మారుతుంది. మేషరాశి వారు ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. విద్యా జీవిత జీవితం విషయానికి వస్తే మేషరాశి వారికి విద్యారంగంలో మెరుగైన ఫలితాలు రావచ్చు. అయితే మీరు పూర్తి అంకిత భావంతో చదివితేనే ఫలితాలు మరింత మెరుగ్గా వస్తాయి. వాస్తవానికి ఈ సమయంలో మేషరాశి వారికి అన్ని కష్టాలనే కాదు, ఈ రాశివారు ఏదైనా చేయాలని పట్టుదలతో ఉన్నారంటే ఈ కష్టాలను శుభవార్తలుగా మీరు మార్చుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మేషరాశి వారికి అంతగా కలిసి రాని సంవత్సరం. కానీ కలిసి రాదు కదా అని చెప్పేసి ప్రతి విషయంలో అలాగే ఉండకూడదు కదా. మీరు ప్రయత్నిస్తే విద్యలో కూడా స్పష్టంగా మెరుగైన ఫలితాలు కనిపిస్తాయి. అంటే ఇది మీ ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది అని అర్థం. ఖచ్చితంగా పూర్తి అంకిత భావంతో చదివితే మెరుగైన ఫలితాలు వస్తాయి. గురుస్థానం లాభదాయకంగా ఉండడం వల్ల అనుకూల ఫలితాలు మీరు చూడగలుగుతారు. విద్యార్థులు ఏ విద్యను చదవాలనుకుంటున్నారో, ఏదైనా స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారో దానిని కుటుంబ సభ్యులతో ఖచ్చితంగా చెప్పండి. భయపడకుండా నిర్ణయం తీసుకోండి. ఒక స్టెప్ తీసుకునే ముందు ఆలోచిద్దాం, వేరే వాళ్ళు ఏం చేస్తున్నారో చూసేద్దాం అన్న ఆలోచనలు తీసివేయండి. అలా చేస్తే మీరు వెనకపడిపోతారు. మీ చేతుల్లోనే ఇది ఆధారపడి ఉంటుంది. వ్యాపార పరంగా చూస్తే వ్యాపారాలకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీ కష్టానికి తగిన ఫలితాలు చూస్తారు. కానీ ఆలోచన తీరు సరిగ్గా లేకపోతే ఎంత సంపాదించినా అంత కోల్పోతారు. ఖచ్చితంగా చూసుకోవాలి. ఈరోజు సర్వ ఏకాదశి నుండి మంచి ఫలితాలు కొద్దిగా కనిపిస్తున్నప్పటికీ ప్రతిదీ మీ ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. ఆరోగ్యపరంగా ప్రతి సంవత్సరం మేషరాశి వారు ఏదో ఒక ఆరోగ్య సమస్య ఖచ్చితంగా ఎదుర్కొంటూనే ఉంటున్నారు. మానసిక శారీరక సమస్యలు అధికంగా ఉంటాయి. ఏదైనా శారీరక సమస్య వచ్చినట్లయితే వెంటనే డాక్టర్ను కలవడం మంచిది. ప్రేమ పెళ్లి విషయాల్లో మీరు ప్రేమించుకున్న వారితో వివాహం కావాలంటే మీ మాట తీరు మీద ఆధారపడి ఉంటుంది. ఎంతో కాలంగా నుండి వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారు, అర్జెంట్ మ్యారేజెస్ ఆశించేవారు వారికి ఈ కాలంలో వివాహ యోగం ఉంది. సంతాన యోగం కూడా మేషరాశి వారికి కనిపిస్తుంది. ఇక మనం పరిహారాల విషయానికి వస్తే ప్రతి శనివారం సుందరకాండ పఠించండి. ప్రతి గురువారం శ్రీ మహావిష్ణువు ఆలయంలో శనగపిండి లడ్డూలు సమర్పించండి. అలాగే ప్రతిరోజు ఇంట్లో దేవుణ్ణి పూజించండి. ఇది మీ కష్టాలను దూరం చేయడంలో సహాయపడుతుంది. మీ ప్రయత్నంతో మీ కష్టాలు దూరం అయ్యే అవకాశం కనిపిస్తుంది. చూసారు కదా, మేషరాశి వారికి ఈరోజు సర్వ ఏకాదశి నుండి ఏప్రిల్ పదిహేను లోపు ఏ విధంగా జీవితం మారుతుందో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి, అలాగే చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పాను. ఈ వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే ఈ మేషరాశి వారు ఉన్నారో వారికి ఈ వీడియోను ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.